రామాయణంలో వాలివధ ఒక వివాదాస్పద ఘట్టంగా నిలిచింది. రాముడు వనవాసంలో ఉన్నప్పుడు సుగ్రీవుని సహాయార్థం వాలిని అటవీ నీతులకు విరుద్ధంగా తుపాకీతో బాణం పొడిచాడు. వాలి తన మరణం ముందు రాముడిని ప్రశ్నించిన సందర్భం ఇప్పటికీ గోచరంగా నిలిచిన చర్చాంశం. ఇది ధర్మాన్ని నెరవేర్చడమేనా లేక రాజకీయ స్వార్థం కోసమా? వాలి సుగ్రీవుల మధ్య జరిగిన ఘర్షణలో సుగ్రీవునికి సహాయంగా రాముడు జోక్యం చేసుకుని వాలిని దాగి పొడవడం జరిగింది. వాలి మరణం ముందు రాముని ప్రశ్నిస్తూ తన చేసిన తప్పు ఏమిటి అని ప్రశ్నించడం, రాముడి సమాధానాలు ఈ సంఘటనను వివాదాస్పదం చేసింది. ధర్మం. సుగ్రీవుని మాట ప్రకారం వాలి తన భార్యను హరించి దారుణంగా ప్రవర్తించాడు. రాముడు తన ధర్మాన్ని అనుసరించి న్యాయాన్ని అమలు చేశాడని కొందరి అభిప్రాయం. అన్యాయం. వాలి నాతో క్షమాపణలు కోరకుండానే నన్ను ఎందుకు చంపారు అని రాముని ప్రశ్నించాడు. వాలి ఏదైనా తప్పు చేసినా దాని పరిష్కారానికి తగిన న్యాయపద్ధతి రాముడు పాటించలేదని విమర్శలు ఉన్నాయి. దాగి చంపడం. వాలిని ఎదుర్కొని పోరాడకుండా రాముడు దాగి పొడవడం ధర్మానికి వ్యతిరేకం అని భావిస్తారు. ఇది రాముని పోరాట నైతికతపై ప్రశ్నలు లేవనెత్తుతుంది. అటవీ నియమాలు. అటవీ రాజ్యంలో విదేశీ రాజు జోక్యం చేసుకోవడం తగదని, ఇది వాలిపై చేసిన అన్యాయమని కొందరి అభిప్రాయం. రాజకీయ ప్రయోజనం. సుగ్రీవుని మద్దతు పొందడం ద్వారా రాముడు తన లక్ష్యాన్ని సాధించాలనే ఆలోచనతోనే వాలి వధ చేశాడని విమర్శలు ఉన్నాయి. న్యాయానికి పారదర్శకత అవసరం. దాగి తీసుకున్న చర్యలు న్యాయానికి విలువ కలిగినవిగా ఎప్పటికీ పరిగణించబడవు. ధర్మం వివరణాత్మకంగా ఉండాలి. రాముడి చర్య ధర్మమా లేక రాజకీయపరమైన దురాలోచన అన్నది స్పష్టత అవసరం. పరిపాలకుల నైతికత. ఒక పాలకుడు తీసుకునే నిర్ణయాలు ప్రజల కోసం న్యాయంగా ఉండాలి. వ్యక్తిగత ప్రయోజనాలు వాటికి హాని కలిగించకూడదు. వాలి వధను ధర్మమైన చర్యగా పరిగణించాలా లేక రాముడి లోపం అనాలా అనేది ఇప్పటికీ గోచరమైన ప్రశ్న. వాలి చెప్పిన ఆఖరి మాటలు, రాముడు అందించిన సమాధానాలు రామాయణంలోని ఈ ఘట్టాన్ని నేటికీ వివాదాస్పదంగా నిలిపాయి.